స్టార్ట్ చేయబడింది. మహిళలకు సపరేట్ కౌంటర్, బాయ్స్ కు సపరేట్ కౌంటర్ పెట్టడం జరిగింది. బాయ్స్ కి పందిరి వెనక వాళ్ళ కౌంటర్. ఇప్పుడే
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వసినోల గోత్రోద్భవస్య సమర్పికానాం యజమానస్యాది గోత్రోద్భవస్య సహ కుటుంబానాం సపరివారాణాం చందనాల గోత్రోద్భవస్య రాంబాబునామధేయస్య దాతా ధర్మపత్ర్యాః రమ్యానామధేయస్య దేవాంశనామధేయస్య సహ కుటుంబానాం సపరివారాణాం సిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. అతః.
వారికి కానుకలు ఎవరైనా సమర్పించాలనుకున్న భక్తులు పందిరి దగ్గర ఒక కౌంటర్ ఏర్పాటు చేయబడింది.
నుంచి మా భారతపేట సున్నా లైన్లో మద్దిరాల మేనే గారి ఆధ్వర్యంలో మేము ఈ వినాయక చవితి చ- చేయడం జరుగుతుంది. మా ఫ్రెండ్ సర్కిల్ పేరు శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్ సర్కిల్. మేము ప్రతి సంవత్సరం అన్నదానం ఒక నాలుగు వేల ఐదు వేల మందికి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం సంవత్సరానికి మేము పెంచుకుంటూనే వస్తున్నాం. అన్నదానం చాలా గ్రాండ్గా చేస్తాం. ఎప్పుడు లైన్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పండగ అనేది అందరూ కలుసుకొని కుల మతాల భేదాలు ఏమీ లేకోకుండా నీట్గా అందరం కలిసి చేసుకుంటాం. కమిటీ మెంబర్స్ అందరూ చాలా సహకరిస్తారు. ప్రతి సంవత్సరం మేము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి చాలా ఘనంగా చేస్తాము. పద్నాలుగో తారీఖు ఈ సంవత్సరం మేము అన్నదానం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అన్నదానానికి ప్రత్యేకంగా మేము ఏం చేసామంటే లక్కీ డ్రా అనేది ఒకటి ఏర్పాటు చేసాం. స్వామివారి దగ్గర ఉన్న లడ్డూని ఒక లక్కీ డ్రా ప్రకారంగా మేము అన్నదానంలో ఇద్దామని లక్కీ డ్రా అనేది వేసాము. పద్దెనిమిదో తారీఖు మేము పెద్ద పెద్ద లడ్డు వేలంపాట పాడతాము. ఒక ముప్పై కేజీల లడ్డు స్వామివారి ప్రసాదం. పద్దెనిమిదో తారీఖు ఏడు గంటలకి లడ్డు వేలంపాట అనేది జరుగుతుంది. నిమజ్జనం కూడా మేము పద్దెనిమిదో తారీఖే చేయడం జరుగుతుంది. లా లాస్ట్ ఇయర్ లడ్డు మాది లక్ష పదివేలకి వెళ్ళిందండి లాస్ట్ ఇయర్ లడ్డు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వెళ్తుందని మేము ఆశిస్తున్నాము, ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వెళ్తుందని. వచ్చే సంవత్సరం ఇంతకంటే మేము ఇంకా గ్రాండ్గా చేస్తామని మా కమిటీ మెంబర్స్ అందరం మేము డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఇంకా చాలా బాగా గ్రాండ్గా చేస్తాం మేము స్వామివారి ఆశీస్సులతో.